9 సంవత్సరాల నుంచి ఈ బుద్ధి నాకు ఎందుకు పుట్టలేదా అని బాధపడుతూ ఉంటాను ఒక్కోసారి. ఎన్నిసార్లు బయట ఆ నెయ్యి కొనుక్కొచ్చుకొని తిన్నాము. మామూలుగానే నెయ్యి అంటే పిచ్చ ఇష్టము, కానీ ఈ విధంగా మనము కొనుక్కున్న పాలతో కూడా నెయ్యి తయారు చేసుకోవచ్చు అని ఇప్పుడు కనుక్కున్నాను. ఈ విధంగా తయారు చేయటం ఇప్పుడు నేను నేర్చుకున్నానండి. కానీ ఇది అందరికీ తెలిసిన విషయమే, కానీ నాకే లేటుకి తెలిసింది. మేము 9 సంవత్సరాల నుంచి పాలతని దగ్గర పాలు పోయించుకుంటూ నేనేం చేసేదాన్నంటే పాలు తోడు పెట్టిన తర్వాత ఆ వచ్చే మేగడని తినేసేసేదాన్ని. కానీ పాలు కాగబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత కట్టుకున్న మేగడతో మనం నెయ్యి తయారు చేసుకోవచ్చని ఫస్ట్ నాకు తెలీదు. మా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో చూశాను. ఈ విషయం నాకు అప్పుడే తెలిస్తే నేను ప్రతి నెల కూడా ఖచ్చితంగా నెయ్యి తీసేదాన్ని. నాకు నెయ్యి అంటే ఎంత పిచ్చి అంటే ఒక్క తాగేసేస్తానన్నమాట నెయ్యి, అంత ఇష్టం నెయ్యి అంటే. సో నేను ఎక్కువ హెరిటేజ్ ప్యాకెట్లు, విజయ్ ప్యాకెట్లు అవి తెచ్చుకొని నెయ్యి కాసుకొని తినేదాన్ని. కానీ ఇంక మరి నేను పెరుగు తోడు పెట్టిన తర్వాత తినేసేదాన్ని, నెయ్యి ఉండేది కాదు. కానీ నేను నేర్చుకున్నానండి. ఇప్పుడు మేము 3/4 లీటర్ పాలు పోసుకుంటాం కదా, ఆ 3/4 లీటర్ పాలని ఏం చేస్తానంటే కాచి దానిని నైట్ ఫ్రిడ్జ్లో పెడతాను. పొద్దున్నే మనకి చక్కగా మనకి ఆ మేగడ అనేది వచ్చింది కదా, ఆ మేగడ అనేది నేను ఒక బాక్సులో పెట్టి దాన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెడతాను. అలా ఒక 20 రోజులు లేదా 25 రోజులు మనకు టైం ఉంటే, అంటే నాకు తక్కువ క్వాంటిటీనే కదా పాలు, అందువల్ల నాకు తక్కువే వచ్చింది. పాలు పోసుకున్నప్పుడు మేము టీ కాసి అవి కాస్తాం కాబట్టి కొద్దిగా ఉంటాయి. దానిలోనే నేను ఒక 20-25 డేస్ కలెక్ట్ చేసుకుంటాను డబ్బాలో. డబ్బాలు ఇంకా నేను కలెక్ట్ చేశానండి. ఆ కలెక్ట్ చేసిన దాంట్లో కొంచెం నీళ్ళు పోసుకొని మనము చల్లగుత్తితో కానీ, లేకపోతే నా దగ్గర బ్లెండర్ ఉంది, బ్లెండర్తోనైతే నేను బాగా బ్లెండ్ చేసుకున్నానండి. బ్లెండ్ చేసుకుంటే ఇలా మనకి నెయ్యిలాగా తయారైద్ది. బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇంకా మనకి చేత్తోననుకోండి టైం పట్టిద్ది, బ్లెండర్తోనైతే త్వరగా అయిపోయిద్దని నేను ఈ విధంగా చేస్తున్నాను. బాగా చేసుకుంటే మనకి నెయ్యి వచ్చిద్దండి. ఇంకా ఆ నెయ్యిని మనం మళ్ళీ ఫ్రెష్ నీళ్ళల్లో వేసుకోవాలి. నాకు అలాగా 4 ముద్దలు వచ్చినాయి, చూశారు కదండి, 4 ముద్దలు వచ్చినాయి. మేము 2 రోజులకు ఒకసారి పాలు పోయించుకుంటామండి, రోజు పోయించుకోము. మేము ఇద్దరమే కాబట్టి మేము 2 రోజులకు ఒకసారి 3/4 లీటర్ పోయించుకుంటాము. ఇంక మొత్తానికి బ్లెండింగ్ అయిపోయింది. తర్వాత ముద్దలు కూడా నేను కలెక్ట్ చేశానండి.
కొద్దిగా చల్లారింది, వేడెక్కింది కదా.
సో నేను ఫస్ట్ చేసినప్పుడు స్టీల్ దాంట్లో వేసేసరికి అండి.
ఇప్పుడు ఏం చేస్తామంటే మనం ఈ ఉండలు ఉన్నాయి కదా,
మా హస్బెండ్ ఇదేంటి ఇది నెయ్యి అంటారా ఏంటి మాడిపోయింది అనేసి అన్నారు.
ఆల్రెడీ నీళ్ళల్లో వేసి పెట్టాం కదా, ఇంకా ఈ ఉండలను తీసేసి ఇలా వేయటమేను.
రెండోసారి నేను మందపాటి పాత్ర తీసుకున్నాను. అదేనండి, ఇది మనకి అల్యూమినియం ఉండేది కదా, అల్యూమినియం తీసుకొని సిమ్లో పెట్టుకొని నేనైతే ఈ కలెక్ట్ చేసిన ముద్దలు ఉన్నాయి కదా వెన్న ముద్దలు, ఈ ముద్దలను అయితే నేను వేసుకొని నాకు ఒక 20 నిమిషాలు పట్టిద్దండి.
నాకు నెయ్యి అంటే చాలా చాలా ఇష్టం అండి. చిన్నప్పుడు మేము మా గేదెలు ఉండేవి, నెయ్యి బాగా తినేవాళ్ళమే. సో ఇది నేను దాదాపు 9 సంవత్సరాల నుంచి పాలు పోయించుకుంటున్నాను.
సిమ్లో పెట్టుకొని చక్కగా కాసుకోవాలి.
కానీ నాకు ఈ ఐడియా రాలేదండి.
నేను మీడియంలో పెట్టేదాన్ని ఇదివరకు, కొంచెం మాడిపోయింది.
ఒక 6 మంత్స్ నుంచే ఏమో ఈ ఐడియా వచ్చింది.
ఈరోజు కూడా కాస్త నేను చాలాసేపు అయిపోయింది కదా వేరే పని చేసుకోవాలని కొంచెం ఎక్కువ పెట్టేసరికి కొద్దిగా మాడినట్టు అనిపించింది.
ఎందుకంటే నేను మా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో కూడా సేమ్ అనండి, మామూలు పాలు పోయించుకుంటారు. సో అక్కడ ఏంటంటే వీళ్ళు మీగడని తీసేసి ఇలా చేసుకొని కాసుకుంటారు.
బట్ నెయ్యి ఎట్లా ఉన్నా కానీ తింటామండి. అది ఇంట్లో మనం చేసుకున్న నెయ్యి కదా, మన చేతులతో చేసుకున్న నెయ్యి కదా.
నాకు మామూలుగానే నెయ్యి అంటే చాలా ఇష్టం కదా. నేను ఇదివరకు ఏం చేసేదాన్ని అంటే మీగడని తీసుకొని తినేసేదాన్ని.
సో నాకు నెయ్యి అంటే ఎంత ఇష్టం అంటే అండి, నెయ్యిని ఉట్టిగా నేను తాగేస్తాను.
ఇక్కడ ఏంటంటే
కాకపోతే అప్పట్లో తాగేవాళ్ళమే, ఇప్పుడు తాగితే మనకి వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, బాగా వేడి వచ్చేసి ఆ ప్రాబ్లమ్స్ అనేవి ఇంకా ఎక్కువైపోతాయి అని ఇప్పుడు కాస్త తగ్గించాను.
పాలు కాస్తాం కదండి, కాసిన తర్వాత మేగడ వచ్చింది కదా, ఆ మేగడ తీస్తాను. నేనేంటంటే పెరుగు తోడు పెట్టిన తర్వాత మేగడ తీసేదాన్ని, అలా అన్నమాట. సో ఇప్పుడైతే నేను చేంజ్ అయ్యాను.
చూసారు కదండి, చిన్న చిన్న ముద్దలు ఒక 4 వచ్చినాయి.
సో ఇది మూడోసారి అండి నేను కాయటము.
నేను ఒక ఆల్రెడీ మన షార్ట్ వీడియోలో కూడా ఉన్నాయండి, 2 సార్లు తీసినాయి, 2 సార్లు కూడా నేను అప్లోడ్ చేశాను. ఇలా కొంచెం టైం పుచ్చుకొని మనమైతే సిమ్లో పెట్టుకొని కాచుకోవాలండి. నేను దాదాపు 20-25 నిమిషాలు కాసాను. ఇంకా లాస్ట్లో ఈ టైం అప్పుడు తీసేస్తే బాగుండేది. నాకేంటంటే నేను బయటికి వెళ్ళేసి వచ్చేసరికి బాగా మొత్తం నురుగులాగా వచ్చేసింది మొత్తం. అందుకే నేను కొంచెం ఎక్కువ పెట్టేసరికి కాస్త మాడినట్టు అనిపించింది. సో కొంచెం మెంతులు అలానే కరివేపాకు వేసానండి ఫ్లేవర్ కోసము. ఎందుకంటే చిన్నప్పుడు మా అమ్మ మెంతులేసి చిటపట చిటపట అనేయండి, కొంచెం నీళ్ళు కూడా పోసేది, నాకు గుర్తున్నాయి అవి. అప్పుడంటే గేదెల ఒరిజినల్ పాలండి. ఇప్పుడు మనకు ఒరిజినల్ అసలు ఎక్కడ వస్తుంది? ఒరిజినల్ అన్న పేరే అసలు ఎప్పుడో మాసిపోయి ఉండిద్ది నాకు తెలిసి. ప్రతిదీ కల్తీయే కాబట్టి ఇప్పుడు. సో ఇంక మనం బయటివి డబ్బులు పెట్టి కొన్నది బదులు మనం ఇలా పాలుని మనం తాగినట్టు ఉంటుంది, దాంట్లో మనం వెన్న తయారు చేసుకున్నట్లు ఉంటుంది.
కొద్దిగా నేను లాస్ట్లో కొంచెం సెక ఎక్కువ పెట్టానండి, అందువల్లనే చూడండి
కాబట్టి నేను ఇలా చేశాను. నేనే తింటానండి. మా ఇంట్లో మా హస్బెండ్ అసలు నెయ్యి తినరనమాట. నేనే ఇక ఇడ్లీలో కానీ దేంట్లో అన్నా కానీ, అలాగే ఇప్పుడు టమోటా పచ్చడి, మామిడికాయ పచ్చడి పట్టాము, ఇంకా వాటిలో వేసుకొని తింటాను.
ఎంత వచ్చిందో. దాదాపు ఒక 20 డేస్ పైనే నేను తీసానండి.
చాలా చాలా బాగుండిద్దండి.
అంటే మేము 2 రోజులకు ఒకసారి పాలు పోయించుకుంటాము, ఆ 2 రోజులకు ఒకసారి తీసాను.
ఇంకా మనకి ఆంధ్ర వాళ్ళంటేనే మనకి ముద్దపప్పు, ఆవకాయ, నెయ్యి కంపల్సరీగా ప్రతి ఒక్కరికి కూడా గుర్తే ఉంటుందండి. సో మీరు ఎవరైనా నెయ్యి నేను కరెక్ట్గా కాసానా లేకపోతే కొంచెం మాడినట్టు అనిపించిందో తప్పకుండా నాకు కామెంట్స్లో తెలపండి. నాకు కొంచెం మాడినట్టుంది. దించే ముందు కొంచెం ఫ్లేమ్ అనేది ఎక్కువ పెట్టానండి. సో హోమ్ మేడ్ నెయ్యి అండి, చాలా చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు నా బుర్ర నేను ఎక్కడ పెట్టుకున్నానా అని నాకు చాలా నవ్వు వస్తూ ఉండిద్ది, కోపం కూడా వచ్చిద్ది. ఇన్ని సంవత్సరాల వేస్ట్ చేసేసాను మేగడని అనేసి అనుకుంటూ ఉంటాను. కానీ మనం బయట పోయించుకున్న పాలతో కూడా మన ఇంట్లోనే మనం నెయ్యి తయారు చేసుకోవచ్చని నాకు మా అత్తయ్య గారి ఇంట్లోనే తెలిసిందండి. సో అప్పటి నుంచి కూడా నేను ఇంక ఈ పద్ధతిలో నెయ్యి కాసుకొని ఇలా తింటున్నాము. సో నేనే కాబట్టి ఇది 2 రోజులు కూడా ఉండదు. అంటే తాగుడు ఎక్కువ అండి నాకు తినడు కన్నా ఈ నెయ్యి అనేది. మీలో ఎంతమందికి ఇలా నెయ్యి అంటే ఇష్టము, అది కూడా తాగటం అంటే ఎంత ఇష్టమో మీరు తప్పకుండా కామెంట్స్లో తెలపండి. సో ఇదేనండి హోమ్ మేడ్ గీ తయారు చేశాను. సో నాకు చాలా ఇష్టం అండి. ఈరోజు టమోటా పచ్చళ్ళలో వేసుకొని తింటాను. టేస్ట్ ఇంకా ఊహించుకుంటేనే ఎంత బాగుందోనండి.